గురుగారు, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మా. ద్వితీయ శుక్రుడు, షష్ఠ కుజకేతువులు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. శ్రద్ధగా పనిచేస్తే కలిసి వస్తుంది. ఇతరులపై ఆధారపడకుండా మీరే స్వయంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. కర్తవ్య నిర్వహణలో ధర్మబద్ధంగా ముందుకు సాగాలి. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా శాంతంగా వ్యవహరించండి. ముక్కుసూటిగా మాట్లాడవద్దు. వివాదాలకు అవకాశం లేకుండా నిదానంగా సమయస్ఫూర్తి, సమయము సందర్భము ఈ రెండింటినీ వినియోగిస్తూ ముందుకు సాగండి. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ధనయోగం వృద్ధి చెందుతుంది. భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేయండి. తోటివారితో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో కలిసి వస్తుంది. తోటివారి నుండి సహాయం లభిస్తుంది. సకాలంలో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. వినయపూర్వకమైన సమాధానాలు ఉద్యోగంలో నైపుణ్యాన్ని పెంచుతాయి, గుర్తింపును తీసుకువస్తాయి. సాంకేతిక లోపం ఏర్పడకుండా సున్నితంగా అధికారులతో సంభాషించండి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా పనిచేయండి. కొందరు మీ సహనాన్ని పరీక్షిస్తారు. ఓర్పు వహించండి. శుభం జరుగుతుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు శివాష్టోత్తరం చదువుకోవటం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
మీనరాశి వారికి శివదర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
జన్మ శనియోగం ఉన్నది. నువ్వులు దానం చేయండి.